మీరు యేసుప్రభుని నమ్ముకున్నది మనం చనిపోతే పరలోకం తీసుకెళ్తారు యేసుప్రభు వారు. మీరు ఏ సమస్యలు ఉన్నా సరే దేవుడు మీ కుటుంబాలు దీవించారు, మీ పాడి పంటలు దీవిస్తారు. అండ్ ఏ సమస్యలు ఉన్నా సరే యేసయ్య మీరు అడిగితే మీ కార్యాలు చేయడానికి రెడీగా ఉన్నారు యేసుప్రభు వారు. మీరు ఇక్కడ పనస చర్చ ఉంది, మీరు ఆ చర్చికి వెళ్ళండి, ప్రార్థన చేయండి. యేసయ్య మీకు ఏ కార్యాలు అడిగినా సరే దేవుడు మీకు చేస్తారు. మీ గ్రామంతా కూడా దేవుడు దీవించి ఆశీర్వదిస్తారు. మీ పా మీ పాడి పంటలు కూడా దీవించి ఆశీర్వదిస్తారు. ప్రతి మీ వ్యాపారం కూడా దీవించి ఆశీర్వదిస్తారు. అలాగే మీ పనస గ్రామంలో కూడా ఇక్కడ చర్చి ఉంది కనుక మీరు వెళ్ళండి చర్చికి. చర్చికి వెళ్తే మరి పాస్టర్ గారు ఉన్నారు, వాక్యం చెప్తారు. ఆ వాక్యం ద్వారా మీ మాటలు ఆలకించి నిజమైన దేవుడిని తెలుసుకోవడం సహాయం చేసి మీరు మారు మనసు రక్షణ చేసుకుంటే, యేసయ్య బాప్తిసం చేసుకుంటే రేపు పొద్దున మనం చనిపోతే మరి యేసు వారు పరలోకం తీసుకెళ్తారు. లేకపోతే నిత్య నరకంలో కాలాల, అగ్ని ఆకు పురుగు సవదు. మరి మీరు ఒక్కటి పనస గ్రామంతా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరందరూ కూడా మీరందరూ కూడా దేవుడి సన్నిధికి వెళ్ళి మీరు దేవుళ్ళు అడిగితే అనేక దేవుళ్ళు వేస్తారు. మీ సమస్యలు కూడా ఏమైనా యేసునామములో విడుదల చేస్తారు. మీ పాడి పంటలు కూడా దీవించి ఆశీర్వదిస్తారు. అలాగే మనం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. స్తోత్ర మహాపరిశుద్ధులు యేసయ్య నాయనా దేవా, ఈ పనస గ్రామాన్ని మీ నామంలో జ్ఞాపకం చేసుకో దేవా. పాటలు పాడారు నాయన బిడ్డలు దేవా, సాక్ష్యాలు చెప్పారు నాయన, నాయన పత్రికలు పంచారు దేవా. ప్రతి బిడ్డలు మీరు దర్శించండి, మాట్లాడు నాయన. నిజమైన దేవుడు మేము తెలుసుకోవడం సహాయం చేయమని దేవా, బిడ్డలందరికీ మారు మనసు రక్షణ సహాయం చేయమని అడుగుతాను దేవా. యేసయ్య నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలైనా. వాళ్ళ పాడి పంటలు దీవించి ఆశీర్వదించమని, ఆ వ్యాపారస్తులను దీవించి ఆశీర్వదించబడుతుంది యేసయ్య దేవా. మారు మనసు రక్షణ వచ్చిన చేయమని అడుగుతుంది దేవా. దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది పది పాసం చేసి వేసిన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.